అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో పోలీస్ అధికారులపై టీడీపీ నేత మనోహర్ నాయుడు ఫిర్యాదు చేశారు. చంద్రబాబు అంగల్లు పర్యటన సందర్భంగా జరిగిన ఘర్షణలో తనపై తప్పుడు కేసు నమోదు చేశారంటూ అప్పటి డీఎస్పీ కేసీఆర్, సిఐ శివాంజనేయులు వైసీపీ నేతలపై ఫిర్యాదు చేశారు. ఘటన జరిగిన సమయంలో తాను రాష్ట్రంలో లేకున్నా తప్పుడు కేసు నమోదు చేసి 56 రోజుల పాటు జైలుకు పంపారని మనోహర్ నాయుడు ఆరోపించారు.
పనిచేస్తున్నాను. గత సంవత్సరం ఆగస్టు నెల 4వ తారీఖులో మన చంద్రబాబు నాయుడు గారి పైన అంగళ్ళలో రాళ్ల దాడి జరిగింది. దాంట్లో వాస్తవంగా కూడా మా మనోహర్ మామ గారు లేరు. ఆయన తన సొంత పనుల పైన నాసిక్లో ఉండడం జరిగింది. ఇక్కడ వైసీపీ నాయకులు కొందరు చేసిన కుట్రలో భాగంగానే మా గ్రామం నుంచి మనోహర్ గారు అలాగే సేనా గారిని ఇద్దరిని తీసుకొని 52 రోజులు జైల్లో బంధించడం జరిగింది. దీంట్లో ఖచ్చితంగా మా లోకల్గా ఉన్నటువంటి వైసీపీ లీడర్లు చేసిన పని వల్ల వీళ్ళు అన్యాయంగా జైలు పాలు కావడం జరిగింది. పెళ్ళాం బిడ్డలను వదిలేసి కుటుంబానికి దూరం కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. గత సంవత్సరం ఆగస్టు నెల 4వ తారీఖులో మన
అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో పోలీస్ అధికారులపై టీడీపీ నేత మనోహర్ నాయుడు ఫిర్యాదు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చంద్రబాబు అంగల్లు పర్యటన సందర్భంగా జరిగిన ఘర్షణలో తనపై తప్పుడు కేసు నమోదు చేశారంటూ పర్యటన చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో గత 2023 అక్టోబర్ లో చంద్రబాబు పర్యటన చేశారు. అక్కడ అంగళ్ళు మండలంలో ఆయన వెళ్తున్న సందర్భంగా అటు వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. పరస్పరం దాడులు కూడా దిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘర్షణలకు సంబంధించి కూడా అప్పట్లో చంద్రబాబుతో పాటు ఇతర అగ్ర నాయకుల పైన కూడా పోలీసులు కేసులు నమోదు చేశారు. అలాగే ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో కేసులు నమోదు చేసి జైళ్లకు పంపిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ సమయంలో తన పైన తప్పుడు కేసు నమోదు చేశారంటూ కూడా టీడీపీ నేత, స్థానిక నేత మనోహర్ నాయుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో తాను తన కుమారుడు ఆర్మీలో ఉన్నాడు, అతని కోసం రాష్ట్రంలో లేను, తన కుమారుడి దగ్గర ఉన్నాను, అయినప్పటికీ కూడా తన పేరు అందులో నమోదు చేసి తాను ఘర్షణలో ఉన్నట్లుగా కేసు నమోదు చేశారు. 56 రోజుల పాటు తాను ఆ కేసు వల్ల సబ్ జైల్లో ఉండాల్సి వచ్చిందంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తనపైన తప్పుడు కేసులు నమోదు చేసిన అప్పటి డిఎస్పీ కేశప్ప, అలాగే సిఐ శివాంజనేయుల పైన, అలాగే ఇతర వైసీపీ నేతల పైన కూడా స్థానిక బి కొత్తకోట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ తన మీద తప్పుడు కేసు నమోదు చేసినందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. దీనిపైన పోలీసులు అయితే ప్రస్తుతం ఫిర్యాదు తీసుకొని కేసులు అయితే నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. దీనిపైన అటు టీడీపీ నేతలు కానీ నాయకులు కానీ కేసు పైన ఫిర్యాదు అనంతరం సంబంధిత పోలీసు అధికారుల పైన కేసులు నమోదు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అంగళ్ళు కేసు మరోసారి తంబళ్లపల్లి నియోజకవర్గంలో మరోసారి చర్చనీయాంశంగా వచ్చింది. మరి పోలీసులకు ఈ టీడీపీ నేతల ఫిర్యాదు నేపథ్యంలో మరి డిఎస్పీ ఏదైతే ప్రస్తుతం బదిలీ మీద వెళ్లిపోయిన డిఎస్పీ గాని అప్పటి సిఐల మీద మరి ఏమన్నా చర్యలు తీసుకుంటారా లేదా ఇంకేమన్నా ఇతరత్ర ఏమన్నా చర్యలు ఉంటాయో మరి తెలియాల్సి ఉంది. మొత్తం మీద అయితే టీడీపీ నేతలు అంగళ్ళు కేసు పైన మరోసారి కేసు అయితే ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. లక్ష్మి.